హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ రెబెకా. ఈ రోజు నేను వచ్చిన ప్లేస్ ఏంటో తెలుసా? అంటే సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా చాలా మంది పిల్లలు అందరూ పేరెంట్స్ కూడా పెద్దలు అబ్బా అందరూ కూడా ఆడుకోవాల్సిన ప్లేసెస్ నేను ఈరోజు చూపిద్దామని అయితే మీ దగ్గరికి వచ్చేసాను. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది వావ్ ఎంత బాగుంది ఏంటి అని. అందుకే లోపలికి వెళ్ళి ఎన్ని గేమ్స్ ఉన్నాయి, అసలు ఎలా ఆడాలి, దీనికి సంబంధించిన పేమెంట్ ఎలా ఉంటుంది, సో ఇదంతా తెలుసుకుందాం. అసలు ఇక్కడ గేమ్ నేమ్ ఏంటో తెలుసా? స్మాష్ గేమ్ ఆన్ అనమాట. అండ్ మీన్ కనుక మాల్లోకి వచ్చి చూస్తే అద్దిరిపోయే సిస్టమ్స్ తోటి అండ్ చాలా చాలా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడే ప్రతి ఒక్క గేమ్ అండ్ అడ్వెంచర్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇంకెందుకు లేదు, లోపలికి వెళ్ళి ఆటలు ఆడేద్దామా? మరి మీరు కూడా నాతో పాటు రండి. నేను ఆడుతుంటే మీరు ఆడినట్టే ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆల్రెడీ నేను టెస్ట్ చేసి వచ్చా కాబట్టి. సో రండి రండి, వెళ్ళి లోపలికి వెళ్ళి గేమ్స్ చూసేద్దాం.
సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి ఎంట్రన్స్ పక్కన ఒక రూమ్ అయితే ఇస్తాడు. అది ఎందుకు అనంటే బర్త్డేస్ ఏమన్నా జరుపుకోవాలి అనంటే వీళ్ళు మనకు ఒక రూమ్ లాగా ఏర్పరిచాడనమాట. ఇక్కడ మనకి తినటానికి కావచ్చు, ఎవ్రీథింగ్ అంటే వాళ్ళే మనకి డెకరేషన్ చేసి ఇస్తారు. మనం కేక్ అవన్నీ తెచ్చుకోవాలి. ఇంకేమైనా స్నాక్స్ ఏమైనా కావాలంటే మనం ఇక్కడ కూర్చొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్యామిలీ అంతా వచ్చి కూడా ఇక్కడ మొత్తం ఉన్నా సరే సరిపోయేంత పెద్ద స్పేస్ తోటి ఇచ్చాడు. ఒకవేళ మనము బర్త్డే పార్టీస్ చేసుకోవాలి అని అంటే వాళ్ళు ఒక ప్యాకేజ్ ఇస్తారనమాట. ఆ ప్యాకేజ్లోనే నేను ఏదైతే గేమ్ చెప్పానో ఆ గేమ్స్ అన్నీ కూడా వీళ్ళు ఇచ్చే ప్యాకేజ్లో మనం ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా స్పెండ్ చేయొచ్చు అనమాట. సో చాలా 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 నచ్చింది నాకైతే. అండ్ వాళ్ళు మ్యూజిక్ సిస్టమ్ కానీ సో ఎవ్రీథింగ్ వాళ్ళు అక్కడ ఉంచుతారు. సో మనం ఆడుకుంటే మాత్రం సరిపోతుంది, కేక్ ఒకటి మాత్రం మనమే తెచ్చుకోవాలి. అండ్ ఇప్పుడు తర్వాత మనం బయటకు వెళ్తే అక్కడ గేమ్స్ అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు అక్కడ లోపలికి వెళ్ళిపోయి ఏం గేమ్స్ ఉన్నాయి ఏంటి అనేది మొత్తం చూసేద్దాము. సో నాతో పాటు అయితే మీరు కూడా వచ్చేసేయండి. ఇప్పుడు మనము స్మాష్ గేమ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చూసారు కదా, పిల్లలకైతే ఆడుకోవడానికి అబ్బా సూపర్ ప్లేస్ అని చెప్పొచ్చు. మీరు అసలు డౌటే పడాల్సిన అవసరం లేదు. పేమెంట్కి తగ్గటువంటి అన్ని గేమ్స్ ఉన్నాయా లేదా అని మీరు అనుకోవద్దు. ఎందుకనంటే ఒకసారి ఇక్కడ చూసారు కదా ఎవ్రీథింగ్, అబ్బా ఎంత బాగుందో. ఇక్కడ నేనే ఏం చేస్తున్నాను సుత్తి పట్టుకొని అని అంటే దాన్ని ఏం చేయాలనంటే కింద అక్కడ మనకి నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, దాన్ని బట్టి ఆడాలన్నమాట. అండ్ ఇదేంటంటే మనకి కిక్ బాక్సింగ్ అంటాం కదా, అలా ఒకటైతే కిక్ బాక్సింగ్ లాగా వస్తుంది. దాన్ని మనం ఎంత బలం ఉందో అంత బలంతో కొట్టామనుకోండి పాయింట్స్ అనేవి అక్కడ వస్తాయి. మీకు కనిపిస్తుంది కదా, ఎస్, అక్కడ పాయింట్స్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ టికెట్స్ అనేవి ఉంటాయి. సో మనకి ఎన్ని పాయింట్స్ వస్తాయో దానికి తగ్గట్టు టికెట్స్ వస్తాయి. ఈ టికెట్స్ తోటి మనం లాస్ట్లో ఒక గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు. సో అదే అనమాట ఇక్కడ ఇంకొక గేమ్. నా బలానికైతే 3 టికెట్లు వచ్చాయి. Then మీరు చాలా బలంగా ఉంటారు కదా మన పిల్లలు, మరి మీ పిల్లల బలం కూడా చూసుకోవాలంటే ఇలాంటి గేమ్స్ ఆడాలి. అది ఇంకా చాలా అంటే చాలా నచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చి చూసారా చిన్నపిల్లలాగా ఆడుతున్నాను అని అంటే ఎస్, మరి ఇప్పుడు చిన్నపిల్లల గేమ్లోకి వచ్చాము కాబట్టి డెఫినెట్గా నేను కూడా చిన్నపిల్లనే కాబట్టి అలాంటి గేమ్స్ ఆడేయాలన్నమాట.
చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం వాళ్ళు కార్డ్ ఇస్తారు. ఆ కార్డ్ని కనుక అక్కడ చూపించామనుకోండి స్కాన్ అవుతుంది. అప్పుడు మనకి గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి వాలీబాల్. సో ఈ వాలీబాల్ నాకు ఎప్పుడు తెలీదు, I mean అంటే ఆడడం తెలీదు. బట్ నేను ఇక్కడ చాలా చాలా బాగా ఆడాను. వాళ్ళు ఇచ్చిన 6 బాల్స్లో నేను చాలానే, అంటే మనం వేస్తూ ఉంటాము, అవి మళ్ళీ ముందుకు వస్తూ ఉంటే టైం అనేది ఇస్తారు. ఆ టైంలో మనం ఎన్ని బాల్స్ అని వేయొచ్చు. ఇది కూడా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దీంట్లో కూడా టికెట్స్ అనేవి వస్తుంటాయి. సో ఎవ్రీ గేమ్కి టికెట్స్ అనేవి వాళ్ళు ఇస్తారు. ఎందుకనంటే ఆ టికెట్స్ తోటి ఎన్ని టికెట్స్ వస్తాయి అని చెప్పేసి లాస్ట్లో మనకు ఒక గిఫ్ట్ అనేది ఉంటుంది. అది సర్ప్రైజ్, నాకేమొచ్చిందో లాస్ట్లో చూపిస్తాను. చూసారు కదా, ఆడుతూనే ఉన్నాను, ఇంకా ఆడాలనిపించింది. ఇది ఇంకొక టైప్, ఆ బాల్ని ఏమంటారో నాకు తెలీదు, మర్చిపోయాను చెప్పారు కానీ. సో చూసారు కదా, అక్కడ మనకి స్కోర్స్ ఇచ్చారు, ఒకటి 50, 30, 20 అని. సో వాటి లోపల వేస్తూ ఉంటే అవి కూడా టికెట్స్ లాగా మనకి వస్తాయన్నమాట. చాలాసేపు ఆడాను కానీ నేనైతే వెయ్యలేకపోయాను, మేబీ ఒక 3-4 బాల్స్ వేసి ఉంటాను. ఇది ఇంకొకటి ఏంటంటే మనకి పుష్ బటన్ లాగా ఉంటుంది, బాల్ ఉంటుంది, అది కూడా స్కోర్ని బట్టి వెళ్తుంది, టికెట్స్ వస్తాయి. ఆల్రెడీ నాకు టికెట్స్ వచ్చేసాయి, టికెట్స్ కూడా నేను తీసేసుకున్నాను, కౌంట్ కూడా చేస్తున్నాను. మేబీ 10 ఎంతో వచ్చాయి అంతే, అంతకుమించి ఎక్కువేం రాలేదు మనకున్న బలానికి. అండ్ నెక్స్ట్ ఈ గేమ్ వచ్చి దగ్గర రండి చూపిస్తాను. ఇక్కడ ఒక బాల్ ఉంది కదా, మనం దీన్ని ఒక ఎలా అంటే not type లాగా ఉంటుంది, దాన్ని ఇలా మనకి పుష్ చేస్తూ ఉండాలి. పైన మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, సో అది వెళ్ళి ఏ నెంబర్ దగ్గర అయితే ఆగుతుందో ఆ నెంబర్ అనే కౌంట్ టికెట్స్ మనకు వస్తాయి అనమాట. అంతే సింపుల్ గేమ్. సో దీనికి కూడా ఎంతో ప్రైస్ తీసుకున్నారు వాళ్ళు, 70 రూపీస్ అట్లా. అంటే మనకిచ్చే ఆ ప్యాకేజ్ అని చెప్పాను కదా, సో అలాంటి ఒక కార్డ్ ఇస్తారు, ఆ కార్డులోంచి మనము స్కాన్ చేసుకుంటూ ఆడాలి. నెక్స్ట్ నేను కార్ నడుపుతాం కదా, నాకైతే కార్ నడపడం రాదు. మేబీ ఒకవేళ నేను కార్ నేర్చుకుంటే నేను నడిపేదానికి ఎంతమందికి యాక్సిడెంట్ చేస్తానో నాకే తెలీదు, అంత చండాలంగా నేను చేశానమాట. బట్ గెలిచాను లాస్ట్కి, ఎంత 17 ప్లేసో ఎంతో వచ్చింది. ఇది ఒక ఆటేనా అని అంటే ఎస్, కానీ చాలా చాలా నచ్చింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ కార్ గేమ్. ఎంతమందిని గుద్దానో నాకే తెలీదు. ఇక్కడ చూసారు కదా, ఇలా చాలా గేమ్స్ ఉన్నాయి కార్కి సంబంధించింది. ఇప్పుడు నెక్స్ట్ నేను అక్కడ ఏదో రాసేస్తున్నానంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా, అడ్వెంచర్ గేమ్ అదే ఆడబోతున్నాను. చాలా చాలా నచ్చింది నాకైతే. అక్కడ చూసారా ఏంటి, మనము నడుస్తూ ఉంటాం కదా, వంతెన అంటూ ఉంటాం చూడండి, ఎస్ అలా. ఇదేమో వచ్చేసి వన్ రోప్ ఉంది, దాన్ని పట్టుకుని ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ నెక్స్ట్ వచ్చేది మాత్రం ఇది చూడండి, ఉయ్యాలలు కట్టారు, దానిపైన అది పట్టుకొని నడవాలంట. నాకు తెలిసి నేను కింద పడిపోతానేమో అనుకున్నాను, బట్ ఇది మాత్రం నిజంగా అడ్వెంచర్ చేసినంత ఫీలింగ్. అసలు నేను నా లైఫ్లో ఎప్పుడు ఇలాంటి గేమ్ అయితే ఆడలేదు. ఎంత సీరియస్లీ నాకు బాగా నచ్చింది, కానీ అంతే భయం వేసింది. నా వెనకాల ఆయన ఒక పర్సన్ వస్తున్నారు చూడండి, ఆయన ఎట్లా నడుస్తున్నారు చూడండి, నేను ఎట్లా నడుస్తున్నా చూడండి. సో ఆయన డెఫినెట్గా ఒక పర్సన్ అయితే మనతో ఉంటారు. ఇది చూసారా, ఈ వన్ రోప్ పైన నడిపిస్తున్నారు ఏదో సర్కస్ చేసేదానిలాగా, కానీ ఇది మాత్రం నిజంగా బాగుండింది. పడిపోతాను అనుకున్నాను, బట్ ఏ ఒక్క గేమ్లో కూడా నేను పడిపోలేదు, ఎందుకనంటే నేను చాలా స్ట్రాంగ్ కదా. ఇక్కడ చూడండి వస్తున్నా నేను.
మరి ఈ చిన్న ప్లేస్లోనే అంత పెద్ద తాడు పెట్టి మనం లాగుతున్నారు చూడండి. అంటే లాగడం అంటే మీకు తెలుసు కదా, గుద్దాడు ఒకటేసరికి నా బ్రెయిన్ అంతా దొబ్బినట్టు అయిపోయింది నాకు. కానీ మళ్ళీ వద్దురా దేవుడా అని అంటే మళ్ళీ పంపిస్తున్నాడు వాడు నన్ను. నేను అరిచేసాను, నాకు తెలుసు అక్కడ నా అరుపులు వినిపించవు, అంత గట్టిగా అరిచేసాను నేను. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ లాగాడు అనమాట. అట్లా ఇప్పుడు చూడండి, పైకి వెక్కేస్తున్నాను అనమాట. గోడలాగా ఉంది కదా, సో కొండ అంటాం చూడండి, మౌంటైన్ లాగా అలా అనమాట. పైకి వెక్కిన తర్వాత అక్కడ ఒక గంట ఉంటుంది, ఆ గంటను కొడితే అప్పుడు వాడు మన కిందకి దించుతాడు. కానీ నేను స్ట్రాంగ్ కాబట్టి అలానే పైకి ఎక్కేసాను. సో ఇందాకే చెప్పాను కదా, మీ పిల్లలు కూడా ఇలాంటి గేమ్స్ ఆడాలి అని అంటే డెఫినెట్గా ఇక్కడికైతే రండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఆ తర్వాతకి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. సో ఎందుకంటే కొంచెం చూసి ఆడాలి. అడ్వెంచర్స్ గేమ్స్ అనేవి కొంచెం పెద్దవాళ్ళకి, మరీ చిన్నపిల్లలకి కాదు. వాళ్ళకి కూడా ఇగో ఇలా ఉన్నాయి చూడండి చిన్న పిల్లలకైతే. అదైతే పెద్దవాళ్ళకి మరీ అంత హైట్ ఎక్కలేం కదా. నేనంటే ఎక్కాను అనుకోండి, ఏదో మీకు చూపించాలి కాబట్టి ఎక్కాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇంకొక గేమ్ వస్తుంది, అది చూడండి. ఆడ ఆడి ఆడి అలసిపోయి ఎలా కూర్చున్నా చూడండి నేను. వాడు అయినా వదులుతున్నాడా, నువ్వు ఆడాల్సిందే అని పైనకి కిందకి పైనకి కిందకి ఎన్ని రౌండ్లు వేసాడో కళ్ళు తిరిగేసాయి నాకు తెలుసా. బట్ సీరియస్లీ ఇది కూడా చాలా బాగుంది. బయట ఆడుతూ ఉంటాం, అది వేరు, ఇక్కడ వేరు. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లల కోసం. ఇది నన్ను ఎక్కనివ్వలేదు, అడిగాను కానీ వద్దన్నారనమాట. అప్పుడు అనిపించింది నేను కూడా పెద్దదాన్నే అని, ఊరికే చిన్నపిల్ల చిన్నపిల్ల అనకూడదు. అండ్ ఇక్కడ చూసారా, ఇదంతా ఇదొక థీమ్ అనమాట. ఇది లోపల ఇంకా చాలా బాగుంది. నాకు వెళ్ళడానికి వీలు పడలేదు, ఎందుకనంటే వద్దన్నారు. ఇది చూసిరా అబ్బా, ఇది ఎక్కిన తర్వాత నాకు అనిపించింది అనవసరంగా అడ్వెంచర్ చేస్తారా దేవుడా అన్నాను అనిపించింది. వాడు ఎక్కడ ఆపుతున్నాడు అనుకున్నట్టున్నాడు, నిన్న నుంచి నన్ను టార్చర్ చేసావు కదా, ఇప్పుడు నీకు కూడా టార్చర్ చూపిస్తా అని. బట్ ఇదైతే నాకు కళ్ళు తిరిగేసి దండం పెడతాను నేను వాడికి, వద్దురా తాని నీకు స్వామి, నీకు వద్దురా బాబు, నన్ను వదిలేసే, ఇంకా నా వల్ల కాదు అని. సో సీరియస్ ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇంక మనతో సెట్ కాదని చెప్పి కూర్చుని ఆడదాం గేమ్ అని చెప్పేసి వచ్చి బైక్ గేమ్ ఆడాను. ఆ తర్వాత అనిపించింది నేను బైక్ ఇంత చండాలంగా నడుపుతానా అని. అంతా చేసి చాలాసేపు అటు తన్నులాడి ఇటు తన్నులాడి వాళ్ళని గుద్ది వీళ్ళని గుద్ది ఏ రోడ్డు మీద వెళ్తానో తెలియకుండా బాగానే ఆడేసాను అనుకోని థర్డ్ ప్లేస్ వచ్చింది. ఫస్ట్ ప్లేస్ వస్తే బాగుండు అనుకున్నాను, కానీ మనకు బైక్ అంత రాదు కదా, ఏదో స్కూటీ అయి ఉంటే మాత్రం డెఫినెట్గా ఆడుండేదాన్ని. అమ్మయ్య, ఇక నాకు ఇంత వర్రి వర్రి ఆకలేసింది అనమాట. అందుకని ఇక్కడ చాక్లెట్ గేమ్ ఆడదామని చెప్పి చాక్లెట్ గేమ్ అయితే ఆడేశాను. చాలాసేపు ట్రై చేశాను, ఫస్ట్ అయితే పిక్ చేయలేకపోయాను. ఆ తర్వాతకి ఒక పర్క్ చాక్లెట్ తీసుకున్నాను, ఇంకొకటిది స్నిక్కర్స్ ఏదో వచ్చిందనమాట. సో అవి కూడా రెండు తినేద్దామని అనేసి నాతో పాటు ఒక అక్క ఉన్నారు కదా, సో తను నాకు చాలా హెల్ప్ చేశారనమాట. నీకు ఆడడం వస్తలేదు నువ్వు ఆడు అని అంటే నాకు నెక్స్ట్ ఆ స్నిక్కర్సే వచ్చింది. సో 2 చాక్లెట్స్ తీసుకుని తినేసాను కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి డాల్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న డాల్స్, ఇవి కూడా చాలా ట్రై చేశాను అబ్బా. 2 సార్లు ఆడితే కానీ రాలేదు, ఎందుకంటే నాకు కరెక్ట్గా ఏ పాయింట్లో దాన్ని పిక్ చేసుకోవాలనేది తెలియలేదు. అక్కడ ఉన్న ఓనర్ని కూడా తిట్టేశాను నేను, నీకు మీరు కావాలని అబద్ధం చెప్తున్నారు, ఇక్కడ నన్ను మోసం చేస్తున్నారు అని. బట్ వాళ్ళు చెప్పింది కరెక్ట్ పాయింట్లో పట్టుకుంటే కనుక వచ్చింది. అది చూసారా చిన్న డాల్, ఎస్ నేను అది ఇంటికి కూడా తెచ్చుకున్నాను.
చాలా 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 బాగుంది, క్యూట్ డాల్ అనమాట. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి కీ తోటి ఆడాలన్నమాట. వాడు ఇచ్చాడు కదా, అక్కడ ఒకటి రోప్ లాగా వెళ్తుందా, అక్కడ కీ ఉంటుంది. ఆ పైన అంత హోల్స్ లాగా కనిపిస్తున్నాయా టెడ్డీ బేర్స్, మనకి ఏది కావాలో అక్కడ ఆ పాయింట్లో ఆపి దాని లోపల పంపించాలి. ఒకవేళ అది అక్కడ స్ట్రక్ అయింది అనుకోండి మనకి రానట్టే. మన దూల కొద్దీ మళ్ళీ ఆడేమన్నమాట. కానీ ఆ సెకండ్ టైం కూడా రాలేదు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే స్టార్ లాగా కనిపిస్తుందా, అక్కడ మనకి పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ స్టార్ లోపల కరెక్ట్గా ఆపాలి. ఇప్పుడు నేను ఇవన్నీ మానేసి ఇంకా కూర్చొని ఇంకేమైనా గేమ్స్ ఉంటే బాగుండు అని అనుకుంటే ఈ గేమ్లోకి వచ్చేసాను అనమాట. నాతో పాటు ఆ అక్క కూడా ఆడతాను అన్నారు, ఒక్కదాన్ని పిచ్చిదానిలాగా ఆడుకుంటున్నాను అని. సో ఒక్కరు ఆడుకోవచ్చు, కానీ ఒక్కరు ఆడుకుంటే థ్రిల్ ఏముంటుంది చెప్పండి. ఒకరికి మనం ఎప్పుడు ఏడిపిస్తూ ఉండాలి కదా. అలానే అక్క నాతో పాటు వచ్చారు. ఇదైతే చాలా చాలా నచ్చింది నాకు. కూర్చొని కార్ ఎప్పుడు నడపము, నిజంగా నడిపిన ఫీలింగ్ అనమాట. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఇది కూడా మీకు కూడా బాగా నచ్చుద్ది. నెక్స్ట్ ఇక్కడ చూసి వాటర్ లోపల ఆడాను. అండ్ ఇంకొకటి ఏంటంటే దీని లోపల ఏంటో పిచ్చిదానిలో కాగితాలు ఏరుకుంటున్నాను అంటే పిచ్చిదాన్ని కాదు. సో కొంచెం అలా రిలీఫ్ అవుదామని దాని లోపల వెళ్ళాను. ఎంతకి ట్రై చేసినా ఆ గాలికి పట్టుకోలేకపోతున్నాను. లాస్ట్కి ఇంకా కిందన వేరుకున్నాను అనమాట. అలా అయ్యింది ఆ రోజు ఆ గేమ్ అయితే. ఆ తర్వాత వచ్చేసి ఇదేమో షూటింగ్ అనమాట. షూట్ చేస్తాము, షూటింగ్ కాదండి షూట్. సో అక్కడ డ్రాగన్స్ ఉంటాయి, వాటన్నిటిని చూపిస్తున్నారు కదా, దాంతో షూట్ చేయాలి మనము. సో షూట్ చేసినట్లయితే అక్కడ ఉన్నవన్నీ చచ్చిపోతే మనం విన్ అవుతాము. కానీ ఈ యొక్క చిన్న గేమ్లో కూడా నేను విన్ అవ్వలేదు అని అంటే అర్థం చేసుకోండి నేను ఈ గేమ్స్లో ఎంత పూరో, అందుకనే ఇక్కడికి వచ్చానమాట. సో చూసారు కదా, అక్కడ చూసారా, అలా వాడు చూపిస్తారు, దాటిని మనం చంపేయాలి, అంతే ఈజీ. తర్వాత ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. నేను కూడా చాలా ట్రై చేశాను లోపలికి వెళ్ళడానికి, నీకు ఎలవ్ లేదమ్మా అన్నారు. సో మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, నేను ఎలానో ఆడలేకపోయా కాబట్టి మీరన్నా మీ పిల్లల్ని తీసుకెళ్ళి అందులో ఆడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉంచండి VR అనమాట. ఇది నేను ఫస్ట్ అనుకున్నాను, నన్ను తను కూర్చోబెట్టినప్పుడు అబ్బా చాలా బాగుంది రిలాక్స్ అవ్వొచ్చని. వన్స్ గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఉంది కదా, ఎందుకురా కూర్చోబెట్టారు అని అప్పుడు అర్థమైంది. ఆహా నువ్వు అన్ని సోది చెప్తున్నావు రెబ్బు అని అంటే అది సోది కాదు, నిజంగా కూర్చోండి. నేనైతే ఈ గేమ్ ఇది ఎప్పుడు నేను అసలు చూడలేదు, VR graphics అనేవి నాకైతే తెలీదు. బట్ ఇక్కడ కూర్చున్న తర్వాత అర్థమైంది. అక్కడ మీకు అక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్లో వెనకాల, ఇంతే కదా ఏంటి అని అంటే వాడు మనకి కళ్ళకి కట్టినట్టు మన కళ్ళ దగ్గరే ఉన్నట్టు చూపిస్తాడు. నిజంగా పడిపోతున్నట్లు, ఆ రాడ్స్ మన పైన పడుతున్నట్లు, అక్కడ ఫ్లైట్ అనేది పడిపోతుందనమాట. సో ఆ ఫ్లైట్లో మనం ఉంటాము, అదే అనమాట అక్కడ ఉన్నటువంటి ఆ గేము. చూసారా లాస్ట్కి తిట్టేసాను నేను ఆయన్ని, మీరు కావాలని కూర్చోబెట్టారని. ఇది ఇంకొకటి, ఇక్కడ 2 ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను కూర్చున్నా చూడండి రెడ్ కలర్ సీట్లో, సేమ్ ఇది కూడా సేమ్. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనము ఒక కార్లో కూర్చుంటాము, ఓపెన్ ఉంటుంది కార్, మన మీదకి డ్రాగన్స్ వస్తూ ఉంటాయి.
మనము అనుకుంటాం కదా, ఇవి ఏంటివి చిన్నపిల్లలు చూస్తూ ఉంటారు కదా ప్రోగ్రామ్స్ అనేవి, కార్టూన్స్. అందులో చూసినప్పుడు అబ్బా ఈ ప్లేస్కి వెళ్తే బాగుండు అనుకుంటూ ఉంటాం కదా, సేమ్ నిజంగా ఆ ప్లేస్లో మనం ఉన్నట్టే ఫీల్ అయ్యాము. బట్ ఆ డ్రాగన్స్ వచ్చి మనల్ని చంపేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆల్రెడీ నన్ను చంపేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి ఏంటంటే ఇంత చిన్న రోప్ లాగా ఉంటుంది మనకు. వాళ్ళు దీనికి కూడా VR గ్రాఫిక్సే, అది పెట్టుకొని ఆ రోప్ పైన నడవాలి అనమాట. అక్కడ చూసారు కదా, సేమ్ అలా కనిపిస్తుంది. బట్ ఇక్కడ మాత్రం అంత పిల్లోస్ అవన్నీ వేసి ఉంచారు. అక్కడ నడుస్తుంటే మనకు ఆల్రెడీ తెలుస్తుంది కదా, కానీ అయినా కానీ అంత భయం వేస్తుంది. సో లాస్ట్కి అయితే నేను అక్కడున్న క్యాట్ని తొక్కేసి ఓడిపోయాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మూవీస్ చూడబోతున్నాము. థియేటర్ ఉంది ఇక్కడ. సో థియేటర్ అంటే మనకి వాళ్ళు కూడా ఒక స్పెక్స్ ఇస్తారు, అవి పెట్టుకొని థియేటర్లో మూవీ చూడాలి. నేనైతే బాగా హర్రర్ ఉన్న మూవీ చూద్దామని చెప్పేసి వచ్చేసాను. సో లోపల కూర్చున్న తర్వాత మూవీ చూపించాడు వాడు. మూవీ చూపిస్తున్నంత 15 మినిట్స్ ఏమో ఉంది, 10 to 15 minutes ఉంది. అంతసేపు అరుస్తూనే ఉన్నా నేను. చాలా ఎవ్వరూ లేరు, లైట్స్ అన్నీ ఆఫ్. చూసారు కదా, మీకేం కనిపించదు. బట్ అక్కడ మీకు క్యామ్లో కనిపించట్లేదు, కానీ రియల్గా అయితే అది ఎంత భయం వేస్తుంది అని అంటే నిజంగా ఆ ప్లేస్లో మనం ఉన్న ఫీలింగ్ వస్తుంది. సో ఒకవేళ మీరు వెళ్తే ఇది మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. నేను కూడా హర్రర్ మూవీయే తీసుకున్నాను, మీరు కూడా అదే తీసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కొద్దిసేపు సైలెంట్గా ఉంటాను, వినండి. విన్నా కానీ మీకేం వినిపించదు. సో అయిపోయిందనమాట. లాస్ట్కి బయటకు వచ్చాక అక్కని తిట్టాను, నేను తీసుకున్నప్పుడు నువ్వైనా చెప్పాలి కదా అది భయంగా ఉంటుంది అని. దాన్ని నవ్వుతుంది, నేను చెప్పా కదా అని. ఇక్కడేంటో తెలుసా, మనము ఫ్రూట్స్ని కట్ చేస్తూ ఉంటాం కదా, అది ఏంటి ఈగలు తోలుకుంటున్నాము అని అంటే వాళ్ళు కరెక్ట్గా మనం పెట్టుకున్న దానికి అండ్ చేతుకున్నటువంటి ఏదైతే ఇచ్చారో దాన్ని కరెక్ట్గా వాళ్ళు మ్యాచ్ చేసి ఇస్తారు. అక్కడ మనకు అవి వస్తూ ఉంటాయి ఫ్రూట్స్, వాటిని చేయాలన్నమాట. ఇంత చెప్పుకుంటూ ఓ ఫ్రీగా వెళ్ళిపోతున్నాను అనేసి పడుకుందాం అనేసి నేను ఫ్లయింగ్ గేమ్ ఆడుతున్నాను. సో అక్కడ చూసారు కదా, మనం ఫ్లైట్లో ఉంటాం కదా, అలాంటి ఫీలింగే. సో వాటర్లో పడిపోతున్నట్టు, కొండల పైనకి వెళ్తున్నట్టు, ముందు మనకి ఫ్యాన్ గాలి కూడా ఇచ్చాడు ఆ ఫీల్ ఉండడానికి. బట్ ఎక్కడ కూడా ఏది డూప్లికేట్ అన్నట్టు లేదు, అంత ఒరిజినల్గా ఉన్నట్టు ఉంది. ఇది కూడా ఏంటంటే మనం చిన్నపిల్లలు ఆడుకునేది. అందులో నన్ను ఎక్కనివ్వనన్నారని అక్కడ పట్టుకొని వేలాడుతూ ఎక్కినివ్వచ్చు కదా అంటే వాళ్ళు అన్నారు, వద్దమ్మా అది ఇరిగిపోతుంది నువ్వు ఎక్కొద్దు అని చెప్పారు. అందుకే అలిగా అనమాట నేను. అలిగానని చెప్పేసి వాళ్ళు నాకు గుర్రం ఇచ్చారు, గుర్రం పైన ఎక్కి ఆడాను. ఇది కూడా చాలా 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 బాగుంది. సో ఎవ్రీథింగ్ అన్నీ నార్మలే అనిపిస్తుంది మీకు చూస్తే, బట్ అక్కడికి వెళ్ళి ఆడితే ఉంటుంది కదా మజా. నేనైతే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేశాను. Thank you so much ఆ ఓనర్కి అయితే నేను thanks చెప్పాలి, ఎందుకంటే ఇంత మంచి గేమ్స్ని ఇంట్రడ్యూస్ చేసినందుకు. చాలా చాలా బాగా నచ్చేసి మీరైతే వెళ్ళండి, మీకు కూడా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇంకో దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, అదేంటో మీరు తర్వాత చూడండి. ఇప్పుడైతే నేను అక్కడ ఆడుతున్న గేమ్ చూడండి.
సో చూసారు కదా, దీనికి కూడా టికెట్స్ అనేవి ఇచ్చాడు. ఇన్ని టికెట్స్ ఎందుకు తీసుకుంటున్నానో లాస్ట్లో చూద్దాంలేండి. ఇక్కడ వచ్చేసి క్యూబ్ అనమాట. సో దీన్ని మనము ఇలా తిప్పుతూ ఉండాలి. అది ఏ నెంబర్ దగ్గర అయితే ఆగుతుందో ఆ కాయిన్స్ ఇస్తారు. ఇది వచ్చేసి చిన్నప్పుడు ఆడుతూ ఉండేవాళ్ళం కదా, దాని లోపల నుంచి టాయ్స్ వస్తూ ఉంటాయి, మనము చేతిలో ఉన్న సుత్తితో కొడుతూ ఉంటాము. సో ఇది కూడా నాకు భలే భలే నచ్చేసింది. ముద్దుగా ఎప్పుడో చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. బట్ అది మనకు కాదు, చిన్నపిల్లల కోసం. అండ్ ఇది వచ్చేసి అలావుద్ది దీపంలో వాళ్ళు ఉంటా ఉంటారు కదా, కార్టూన్లో ఉంటూ ఉంటారు చూడండి. సో అదనమాట. ఆ చెక్క పైన మనం వెళ్తూ ఉంటాము ఆ గేము. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఇది కూడా కాయిన్సే అనమాట. కింద మనకి టికెట్స్ వస్తూ ఉంటే దాన్ని స్క్రోల్ చేస్తూ ఉండాలి. ఇది చిన్న పిల్లల కోసం ఏదో నేను కూడా ఆడి చూపిద్దాము అని చెప్పేసి ఆడాను, వద్దన్నారు. అండ్ ఇక్కడ పిల్లలు చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో. సో ఈ జోన్ అయితే భలే ఉండింది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే బాగా ఇష్టపడతారు. ఇక్కడ గేమ్స్ అన్నీ కూడా నాకు ఎంత బాగా నచ్చాయి అని అంటే చాలా బాగా నచ్చాయి. డెఫినెట్గా మా అక్క వాళ్ళ పిల్లల్ని కూడా నేను తీసుకెళ్ళాలి అనుకుని నేను వాళ్ళ దగ్గర కార్డ్ కూడా తెచ్చుకున్నాను. ఆ కార్డు అవన్నీ ఏంటో డీటెయిల్స్ ఇంకా ముందు ముందు చెప్తానమాట. ఇవైతే మొత్తం చూడండి. సో విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా ఉండడానికి అన్నీ తీసి పెట్టాను. సో ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటి అనేది అది కూడా మాట్లాడుకుందాము. ఇక ఇంత పెద్ద టాయ్ ఏంటి అని అంటే పైన ఒకటి మనకి లేజర్ లాగా బ్లేడ్ టైపు ఉంటుంది. సో దాన్ని కట్ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి త్రోయింగ్ బాల్ అనమాట. ఈ గేమ్ మీ అందరికీ తెలుసు కదా, స్మాష్లో కూడా ఈ గేమ్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి పైన స్కోర్ ఇస్తూ ఉంటాడు, మన నేమ్ చెప్తారు. ఆ నేమ్ తోటి మనకి బాల్స్ అనేవి ఇస్తారు, దాంతో మనం ఆడేయాలంతే, సింపుల్. ఈ గేమ్ రాని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. నాకే తర్వాత నేను కూడా ఇది ఫస్ట్ టైం ఆడాను. బట్ ఫస్ట్ టైం ఆడినప్పుడే చాలా మంచిగా ఆడాను అనమాట. బాగా అనిపించింది. వీకెండ్స్లో ఇలా వస్తే మనకి చాలా మైండ్ రిలీఫ్గా కూడా ఉంటుంది. ఆడాము, మనం కూడా బాగా టైం స్పెండ్ చేసాం ఫ్యామిలీతో అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. సో బాగా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ ఆడేసిన తర్వాత నేను లాస్ట్కి ఆడాను. ఇదిగో చూసారా ఇక్కడ అందరూ ఆడుతున్నారు. ఇవే అనమాట ఇక్కడ ఉన్న గేమ్స్. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నాకు వచ్చిన టికెట్స్ని ఇక్కడ పెడితే అంత కౌంట్ చేస్తుంది అనమాట. సో ఎన్ని టికెట్స్ సంపాదించారో చూసారా. చిన్నపిల్లలైతే ఇంకా థ్రిల్గా ఫీల్ అవుతారు కదా. సో నాకు వచ్చిన కౌంటింగ్ తోటి అగో అక్కడ ఒక స్లిప్ ఇస్తారు, దీన్ని తీసుకెళ్ళి కౌంటర్ దగ్గర ఉన్నటువంటి ఆ అక్కకి చేయాలి. సో అక్క మనకు వచ్చిన టికెట్స్ తోటి ఆ నేమ్ ఎంత ఉందో, ఆ నెంబర్ ఎంత ఉందో దాన్ని చూసి మనకు అక్కడ ఉన్నటువంటి టాయ్స్లో ఒక టాయ్ ఇస్తారు అనమాట. సో ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి మనకి ఏం టాయ్ వచ్చిందో అది కూడా తీసేసుకుందాము. అండ్ టికెట్ గురించి వచ్చేస్తే మనకి ప్రైస్ ఎంత అంటే వారు ఇచ్చినట్టు 5000, 10,000 అని చెప్పేసి కౌంట్ అనేది ఉంటుందన్నమాట. అక్కడ మనం రీఛార్జ్ చేయించుకోవాలి ఆ కార్డ్ తోటి. ఇన్ని డేస్కి అనేది ఉంటుంది. అక్కడికి వెళ్తే వాళ్ళు ఇంకా క్లియర్గా మెన్షన్ చేస్తారు. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. నాకు వచ్చింది చూడండి టాయ్స్. అండ్ పిల్లలకి ఇలాంటివి ఎంత బాగా నచ్చుతాయి చెప్పండి. వాళ్ళు తీసుకోకపోయినా మనకు వాళ్ళకు వచ్చిన టికెట్స్ తోటి వాళ్ళు కొనుక్కున్నంత ఫీలింగ్ ఉంటుంది కదా. సో అదన్నమాట ఇక్కడ ఉన్నటువంటి టాపిక్. టికెట్స్ గురించి ఇంకా అంటే రేట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా చాలా లెంతీగా ఉంటుంది అది. సో కొన్ని పాయింట్స్ అనేవి ఇచ్చారనమాట వాళ్ళు. అదొకసారి మీరు చదువుకుంటే మీకు కూడా అర్థమవుతుంది. బట్ అంత ప్రైజెస్ అయితే నిజంగా ఏమీ లేవు. 1000, 2000 ఇలానే ఉన్నాయి. సో ఆ రీఛార్జ్ చేస్తూ ఉంటారనమాట. దాంతో మనం గేమ్స్ అనేవి ఆడాలి అనమాట. చూసారా, 2 టాయ్స్ వచ్చాయి అండ్ చాక్లెట్స్ కూడా వచ్చాయి కదా. ఇవి తినేసి ఈ రెండింటిని ఇంటికి తీసుకెళ్ళిపోయి నేను మంచిగా ఆడుకుంటాను అనమాట. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇవి నాకెక్కడ ఇస్తారు. అలానే మీ ఇంట్లో పిల్లల్ని తీసుకొచ్చారనుకోండి, వాళ్ళకి నచ్చింది వాళ్ళే తీసుకుంటారు అనమాట. అండ్ ఇంకా ఏం చెప్పాలి అనుకుంటున్నాను అని అంటే, చిన్న పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా చాలా గేమ్స్ అనేవి ఉన్నాయి. వీళ్ళకి ఇదొక్కటే మాల్ కాదు, ఇంకొక మాల్లో కూడా ఇలాంటి గేమింగ్ అనేది ఉందన్నమాట. సో వచ్చి రండి, ఆడుకోండి. బాయ్, నేను మళ్ళీ కలుస్తాను.